హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనము ఎంతో కరకరలాడే సన్న కారాలు ఎలా చేయాలో చూద్దాం. అందరూ చేసినట్టు కేవలం శనగపిండి మాత్రమే కాకుండా ఇక్కడ శనగపిండి, బియ్యపిండి, మరి ఇంకా ఇంపార్టెంట్ది జొన్న పిండి, అవి కలిపి ఇలా క్రంచీగా ఉండే కారాలు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ కడుపు మంటగాను లేదంటే ఉబ్బరం లేకుండా ఉండడానికి ఇలా మీరు ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచితో పాటు ఆరోగ్యానికి బాగుంటుంది పొట్టకి. ఇలా మనము 8 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు అల్లము, తర్వాత 1 టీ స్పూన్ వాము వేసుకొని 1 టీ గ్లాస్ వాటర్ పోసి మొదట ఇలా గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసుకోవాలి. అయితే ఇలా పిప్పిలాగా వస్తుంది. దీన్ని పడేయకుండా మళ్ళీ కొంచెం వాటర్ వేసి మనము టోటల్ మీద 2 గ్లాసుల వాటర్ వేసి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ మాత్రం ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనం కారాలు కదా జంతికల గొట్టంలో ఆ ప్లేట్ అడ్డు పడుతుంది, అందుకే ఫిల్టర్ ఖచ్చితంగా చేయాలి. ఇదంతా అవసరం లేదనే వాళ్ళు కారం పొడైనా వేసుకోవచ్చు. ఉప్పు కారంతో పాటు మనము ఇక తగిన మిగిలినవన్నీ సేమ్ టు సేమ్. ఇక్కడ పిండికి 2 కప్పుల శనగపిండి, 1 కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు జొన్న పిండి. ఇది రేషియో అండి. మొత్తం మీద 2:1:½ మనం తీసుకున్నది. మీరు మెజర్మెంట్కి ఏ కప్ అయినా తీసుకోండి, అది మీ ఇష్టం. దాంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, చిన్న స్పూన్ వాడుతున్నాను అందుకని ఉప్పు 2 టీ స్పూన్ల ఉప్పు పట్టింది. ఇలా పిండినంతా మిక్స్ చేసి మనము పిండిని రుచి చూసి అవసరమైతే మళ్ళీ కొంచెం వేసుకోండి, అంతే. తర్వాత ఇక్కడ నేను బాగా కాంచిన 3 టీ స్పూన్ల మామూలు మనం ఏదైతే డీప్ ఫ్రై చేస్తామో అదే ఆయిలే వేసుకున్నా. మీరు దీని ప్లేస్లో ఆయిల్ ప్లేస్లో 2 టీ స్పూన్ల బటరు లేదంటే నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా మనం పిండికి అంతా కూడా ఆయిల్ పట్టించి తర్వాత మనము ఫిల్టర్ చేసి పెట్టుకున్న ఈ గ్రీన్ మిర్చి, అల్లం, తర్వాత వాము కలిపిన వాటర్ని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం కలుపుకోవాలి, అంతే. ఇక్కడ నేను లాస్ట్లో ఉన్న పిప్పికి మరీ ఒక హాఫ్ గ్లాస్ పోసి ఇలా పక్కన పెట్టుకున్నా, అవసరమైతే కలుపుదామని. అవి కూడా పట్టాయి. అంటే టోటల్ మీద 2.5 గ్లాస్ టీ గ్లాస్తో వాటర్ పట్టాయి. మళ్ళీ కొంచెం అలా అవసరాన్ని బట్టి స్ప్రింకిల్ చేసుకుంటూ మనము పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, అంతే. ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న మురుకుల పావు ఏదైనా తీసుకోండి. ఇలా స్టీల్వైనా కొంతమందికి ఉంటాయి, అంటే గన్ షాట్ మోడలు, కొంతమందికి ఇలా అల్యూమినియం ఉంటాయి, అది మీ ఇష్టం.
ఇది వాడే వాళ్ళకు వచ్చి ఇలా కింద అలాంటి ప్లేట్ వేసి మొదట లోపలంతా ఒకసారి ఆయిల్ పట్టించి పిండి పెట్టి మనం ఇలా ఒత్తుకోవాలి. ఇది అర్థమైంది కదా. నేను అది కాకుండా మరొకటి అల్యూమినియం దాంతో ఒత్తుకుంటున్నాను. ఇలా మొదట ఆయిల్ మాత్రం మీడియంలో పెట్టుకొని బాగా కాగనివ్వాలి. మనకు ఆయిల్ అక్కడ వేడయింది. ఇక్కడ ఇది మురుకులా కొట్టడానికి ఇలా మనము కారం ఇలాంటి ప్లేట్ పెట్టుకొని ఇక వేడి ఆయిల్లో ఒత్తుకోవడమే. ఇది మాత్రం ఒత్తేటప్పుడు సిమ్లో పెట్టడము ఇలాంటి పని చేయకండి, కొంచెం వేడి వస్తుంది చేతులకి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు చేతికి ఏదైనా మీకు సేఫ్టీకి ఏదైనా నాప్కిన్ అలాంటిది చుట్టుకొనైనా ఒత్తచ్చు. అంతేనండి. ఇలా ఒత్తిన తర్వాత మనకు బాగా నురగ వస్తుంది. వెంటనే కలపకండి. ఇలా నురగ తగ్గి మనకు ఒక 2 నిమిషాలకి నురగ తగ్గిపోతుంది. ఈ సన్నకారాలు కాబట్టి కాలడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. అంతే, కాలింది. ఆ నురగ తగ్గిన తర్వాత ఇలా తిప్పేసి మనం ఒక్క నిమిషానికే మనకు రెండు వైపులా కాలిపోతాయి. ఇవి బాగా టకటక మనకు కాలడం జరుగుతుంది. అయితే మనం కారం పొడి వేయలేదు, గ్రీన్ మిర్చి వేసాం కాబట్టి కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి. కాలాయా లేదా అని మీరు కన్ఫ్యూజ్ అయ్యి మరి ఎక్కువసేపు మాత్రం పెట్టకండి, తెల్లగా ఉంటాయి చూడ్డానికి. మనము ఒకే గుర్తు, ఆ ఆయిల్ యొక్క నురగ తగ్గిన తర్వాత తిప్పేసుకొని మళ్ళీ ఒక నిమిషం పెడితే చాలు. ఇలా ఇవి తీసిన తర్వాత మనకు ఏదైనా ఆయిల్లో ఉన్న చిన్న చిన్నవి మాత్రం ఎప్పటికప్పుడు ఇలా ఫిల్టర్ సాయంతో క్లీన్ చేసుకోండి బాండ్లీలు. అంతే. చూడండి ఎంత క్రిస్పీగా అంటే కరకరలాడుతూ ఉన్నాయి. చూడ్డానికి మాత్రం ఇలా తెల్లగా ఉంటాయి. రుచి మాత్రం చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు ఇలా స్నాక్స్ బాక్స్లో పెడితే మనకు ఒక వారం వరకు ఈజీగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలతో పాటు పెద్దలు కూడా. నేనైతే 2 రకాలు చేశాను. Thanks for watching. Please like, share and subscribe. Bye.